హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక ఎవరైనా మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి మామయ్య అయితే మధ్యాహ్నం వచ్చారనమాట. ఒక చిన్న పని ఉంది, అందులోనూ 2 years ఎక్కువైపోయింది అనమాట రాక. వచ్చి మళ్ళీ వెంటనే వెళ్ళిపోయారు. ఒకరోజు ఉన్నారు, మధ్యలో బర్త్డే ఉందనేసి మా వారిది ఒకరోజు ఉన్నారు, నెక్స్ట్ డే వెళ్ళారనమాట. ఎందుకంటే ఇక్కడైతే ఇంకా ఎటు వెళ్ళడానికి ఉండదు, ఏం కనిపించదు, చూడడానికి ఉండదు, అలవాటు లేదు. చల్లగా కూడా ఉంటుంది, బాగా చల్లగా ఉంటుంది ఇక్కడ. ఖమ్మంలో అయితే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, తెలిసిన ఏరియా కాబట్టి గాలి, వెలుతురు, ఇంకా తిరగడానికి అలవాటు. అంటే ఎవరింట్లో వాళ్ళకి పని ఉంటుంది, అంత తెలియదు కదా. ఒక దగ్గరికి వెళ్ళి కూర్చొని కూర్చొని ఉండాలంటే ఎట్లయినా చిరాకు వస్తుంది. మెయిన్గా అక్కడ అలవాటైన వాళ్ళకి ఇక్కడ ఉండాలంటే చాలా కష్టము. గోడలే చూసుకోవాలన్నమాట హైదరాబాద్లో. బయటికి వెళ్తేనేమో ఫుల్ వర్షాలు, వాటర్ మొత్తం అంతా ఇలా ఉంది. ఎంత పిల్లలు ఉన్నా సరే ఇంకా కూర్చోవడం, వాళ్ళకి చల్లగా ఉండడం, అందులో మామయ్యకి ఇప్పుడు కొంచెం అటు ఇటు తిరిగితేనే ప్రశాంతంగా అనిపిస్తుంది. అందుకనేసి ఎక్కువ రోజులు ఉండలేవరనమాట. మ్యాక్సిమం ఏముంది లేని, ఇంతకుముందు మేము అక్కడే ఉన్నాం కాబట్టి ఇంకా వచ్చే పనే లేదు. ఇంతకుముందు అప్పుడు మాత్రం కొంచెం వచ్చిన ఒక 2 రోజులు సేమ్ ఇలాగే ఉండేవాళ్ళు అనమాట. ఎక్కువ ఏమైనా ఉండదు, అత్తయ్య వస్తే ఉంటారు కానీ మామయ్య ఎక్కువ ఉండలేవరు అదనమాట. పిల్లలు కూడా స్కూల్ నుండి అయితే వచ్చేసారు. నెక్స్ట్ మొన్న బ్లాంకెట్స్ తీసుకున్నాం కదా, ఇవి రెండు వచ్చేసి 600 అండి. కాకపోతే ఒక్కొక్కరికి సింగిల్. ఇంతకుముందు తీసుకున్నామేమో 750 రూపీస్ పడింది అనమాట ఒక్కొక్కటి. చాలా పెద్దది, 3-4 మెంబర్స్కి అయితే ఈజీగా వస్తుంది అనమాట అది. ఇవి అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. మా దీవెన్ బాబు ఫస్ట్ గ్రీన్ అన్నాడు, వాళ్ళ అక్క వచ్చేసి గ్రీన్ చెప్పింది అనేసి వాడి కోపం వచ్చి అలా అంటున్నాడు అనమాట. ఇంకా వాళ్ళ తాతను చూడంగానే వచ్చేసి మీద పడ్డాడు. వాళ్ళ తాత అంటే చాలా ఇష్టం అనమాట దీవెన్కి. నాని ఏదైనా కొనిస్తా అంటేనే ఇష్టము, తాత మాత్రం ఏం కొనిపోయినా ఇష్టము. మొన్న నేను బ్లాంకెట్స్ చూపించినప్పుడు కలర్స్ కూడా చాలా బాగున్నాయి, ఎక్కడ తీసుకున్నారని అడిగారు. అమీర్పేటలో ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నాం అనమాట. లాస్ట్ టైం తీసుకున్న బ్లాంకెట్స్ కూడా మీకు చూపించాను. అవి తీసుకుని కూడా దాదాపు 2 years ఎక్కువ అయిపోయింది. కాకపోతే చాలా బాగున్నాయి క్వాలిటీ. ఇప్పటి వరకు కూడాను మనం మంత్లీ మంత్లీ వాష్ చేసినా చాలా బాగుంటుంది. మన ఎటైనా జర్నీలో కూడా తీసుకెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది. అంటే ఎక్కువ బరువు ఉండదు అనమాట. మెయిన్ మనకి వేరే చెద్దర్లు అంటారు కదా, సోలాపూర్ చెద్దర్లు అవి ఇవి కొంచెం బాగా అవి కొంచెం కుచ్చుకున్నట్టుగా ఉంటాయి, వెయిట్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. అది లగేజ్లో మనకి పెట్టుకోవడానికి మోయడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఇవైతే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, అంటే కొంచెం ఇట్లా సాగినట్టుగా ఉంటుంది అనమాట. మెయిన్ సాఫ్ట్ ఉంటుంది, చలి కూడా ఆగుతుంది అనమాట.
అందుకే అక్కడ నచ్చాయి. అంటే చూడగానే కనపడే ఈ కలర్స్ కూడా బాగా నచ్చాయి అనమాట. అందుకే తీసుకున్నాము. రెండు 600. మన జర్నీస్ కూడా తీసుకెళ్ళడానికి కొంచెం సింగిల్ సింగిల్ పీసెస్ కదా, లైట్ వెయిట్గా ఉంటాయి, ఫోల్డ్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందని. నెక్స్ట్ కంబాక్సెస్ అయితే ఇవి స్కూల్ ఓపెన్ చేసినప్పుడు కొన్నాడు దీవెన్ బాబు ఒకటి. ఆల్రెడీ మొన్న పోగొట్టుకొని వచ్చేసాడు. మళ్ళీ వాళ్ళ నాన్ని అక్కడ ఆపి గొడవ చేసి ఇది కొనుక్కున్నాడు అనమాట. దీంట్లోనేమో ఇట్లా మనం ఇట్లా షేక్ చేస్తూ ఉంటే ఒక్కొక్కటి ఇట్లా పైకి కిందికి కొంచెం జరుపుతూ ఉంటే అది పిక్చర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉన్నాయి. దీవెన కూడా కొనుక్కుంది. ఇంకా తమ్ముడికైతే ఒకటి అయిపోయింది, కొత్తది కొనిచ్చారు, మళ్ళీ ఇంకోటి కొనిచ్చారు ఇప్పుడు అనేసి ఇంకోటి కొనుక్కుంది. పాపం లాస్ట్ ఇయర్ది దీవెన వాడుతుంది, ఒకటే ఉంది. అది ఇంకా పాతది క్రేయాన్స్కి యూజ్ చేసుకొని దీంట్లో పెన్సిల్స్ పెన్స్ అవి పెట్టుకుంటాను తీసుకుంది. వాడికి కొనిస్తామంటే మనదే మిస్టేక్ అవుద్ది అనమాట. వాడు పడేస్తున్న కొద్దీ మనం కొనిస్తామంటే వాడికి అదే అలవాటు అయిపోతుంది. మళ్ళీ దాచుకున్నందుకు అనవసరంగా మనం దాచుకున్నాం, మనం కూడా పోగొట్టుకుంటే వేరేది వస్తుంది కదా అని పక్కన వాళ్ళకి ఆలోచన వస్తుంది అనమాట. అందుకే ఇంకా అలా రాకూడదని దీవెనకు కూడా ఒకటి తీసిచ్చారు. ఫస్ట్ అయితే మామయ్యకి టీ పోసేసి ఇచ్చాను, కొంచెమే పోయమన్నారు. షుగర్ ఉంది కదా ఎక్కువ తాగరనమాట. అందులో షుగర్ కూడా వేయలేదు, అసలు వేయలేదు. ఫస్ట్ టీ పెట్టేసి ఇచ్చిన తర్వాత ఇంకొంచెం షుగర్ యాడ్ చేసుకొని మేమైతే తాగేసాము. దీవెన అయితే వాటర్ ఇచ్చేసి వెళ్తున్నాడు వాళ్ళ తాతకి వాటర్ ఇమ్మంటే. వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం ఇల్లంతా తిరగాల్సిందే, కొంచెం ఫ్రెష్ అవుతారు. మేము కూడా అంత బలవంతంగా ఏం పెట్టమన్నమాట. వాడు ఎట్లాగో 4, 4:10కి అలా వస్తాడు. 4కి స్కూల్ వదిలేస్తారు, 4:10, 15కి అలా వస్తారనమాట పిల్లలు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు చేసేస్తారు. ఇది వచ్చేసి మేము ఖమ్మంలో ఉన్నప్పుడు దీవెన వాళ్ళకి ఎక్కువగా స్నాక్స్ ఖమ్మంలో లోకల్లోనే తీసుకొచ్చాం అనమాట. బూందీ చాలా బాగుంటుంది, ఫ్రెష్గా చేస్తారు. ఓన్లీ స్నాక్స్ ఒక్కటే అమ్ముతారు. షాప్ పేరు నాకు ఐడియా లేదు, నార్మల్గా కొంచెం చిన్నదే, అప్పటికప్పుడే చేసి అమ్ముతారనమాట. ఫ్రెష్గా చేసినవి. మామూలు కొన్ని ప్యాకెట్స్ వేసే స్మెల్ వస్తాయి కదా, ముక్క వాసనలాగా అలా వస్తూ ఉంటాయి, ఇవాళ రావు, బాగుంటుంది. యాక్చువల్గా తెమ్మన్నది ఇది కాదనమాట. దాంట్లో కొంచెం బ్లాక్ కలర్లో ఉంటాయి, మీకు ఐడియా ఉందో లేదో తెలిసే ఉంటుంది చాలామందికి. పప్పులు కొంచెం బ్లాక్ కలర్లో ఉంటాయి, ముందు దాలే అది ఫ్రై చేసి వేస్తారనమాట. అది తెమ్మంటే అవి లేవనేసి ఇవి తీసుకొచ్చారు మా వీళ్ళు ఫోన్ చేసి మరీ తెప్పించుకున్నారు. ఆల్రెడీ నేను ఇంట్లో చేశాను, అది మొత్తం అయిపోయింది. ఫైనల్గా ఇది కొంచెం మిగిలిందనమాట. ఇంక ఇది ఉంది కదా అంటే అది కొంచెం ఉంది కదా అని మళ్ళీ చేయమంటే మళ్ళీ నాకు ఇంకా వేరే వర్క్స్ ఉన్నాయి, కొంచెం బిజీగా ఉన్నా అనేసి చేయలేదు. సరేలే అని తెప్పించుకున్నారనమాట. పాపం ఆశపడి తెప్పించుకుంటే అవి రాలేదు, మామూలు ప్లెయిన్ వచ్చిందనమాట. సరేలే ఇంక ఇవేం తింటారు కదా, వర్షం వస్తుంది, అందులోనూ డైలీ స్నాక్స్ ఉండాల్సిందే. స్కూల్ నుండి వచ్చిన తర్వాత డైరెక్ట్గా అన్నం తినలేరు కదా, స్నాక్సే తినాలి. ఇంకా బయట నుంచి తెచ్చేదానికంటే ఇక సమోసాలు అవి వాటికంటే ఇది కొంచెం బెటర్ కదా.
ప్యాకెట్ ఓపెన్ చేసి పెట్టామనుకోండి, ఎవరికి కావాల్సిన వాళ్ళు గిన్నెలో వేసేసుకొని అట్లా వదిలేసి వెళ్ళిపోతారు. అది మెత్తగా అయిపోతుంది, వేస్ట్ అవుతుంది ఫస్ట్. అందుకే మనం ఇట్లా గ్లాస్ జార్ కానీ సీసాలు డబ్బాలు లాంటివి ఉంటే ఫిల్ చేసి పెట్టేసి వాళ్ళకి కావాల్సిన కొంచెం పెట్టేసి ఇచ్చామంటే ఇంకా అవ్వదు. దీంట్లోనేమో సన్నగా సేవ్ లాగా ఉంది, శనగపిండితో చేసింది. మనం చేసింది లైట్ కలర్ ఉంది, మనం కలర్ వేయలే కదా ఫుడ్ కలరు, వీళ్ళేమో ఫుడ్ కలర్ వేస్తారు. అందుకే బూందీ కానీ సేవ్ కానీ పల్లీలు బఠానీ కూడా కలర్ వేశారు, కలర్ఫుల్గా కనిపించడానికి చూడడానికి. చూడండి ఎలా ఉందో, చేతులతో అంటే ఏం అంటట్లేదు కానీ బాగా డార్క్గా ఉందన్నమాట. వీడియో ఏం కలర్లో పెట్టలేదు, నార్మల్గానే అంత డార్క్గా ఉంది. ఇంకా బయట వచ్చేయన్నీ అలాగే వస్తున్నాయి కాబట్టి ఇంకా చాలా వరకు స్వీట్స్లోనే కలర్ ఎక్కువగా వేస్తారు నాకు తెలిసి, స్పైసీ కంటే కూడాను. పర్లేదు బాగుంది, కాకపోతే అదైతే ఇంకా బాగుండేది అని అంటున్నారు. టేస్ట్ చేసి ఎలా ఉంది అంటే నేను కూడా కొంచెం తీసుకొని తిన్నాను, టీ తాగే ముందు బాగుంటుంది కదా అని. దీవెనైతే ఫ్రెష్ అయిపోయి ట్యూషన్కి అయితే వెళ్ళిపోయాడనమాట. నిన్న వెళ్ళలేదు, బర్త్డే రోజు వెళ్ళలేదు, తర్వాత నెక్స్ట్ డే వెళ్ళలేదు. అలాగే మైక్స్ కూడా తీసుకున్నాము. వాయిస్ కొంచెం స్లోగా వస్తుంది స్లోగా వస్తుంది అన్నారు కదా, స్టార్టింగ్లో కూడా ఉండేవి Digitek అనమాట ఇవి కంపెనీ. అవేమో కొంచెం వైర్ ఉండేది, అన్నీ కనెక్ట్ చేసుకోవడానికి, వైర్కి కాలర్కి పెట్టుకోవడానికి, లేదంటే ఫోన్ కనెక్ట్ చేయడానికి ఉండేవి. ఇవేమో అలా లేదు, మళ్ళీ కొత్త ఆర్డర్ చేశారు. పాతవి తీసుకునే కొంచెం బాక్స్ టైప్లో ఉంటాయి కదా, ఇట్లా స్క్వేర్ టైప్లో ఉంటుంది. 4500 ఏమో పడింది అది. ఇవి మాత్రం కొంచెం ఎక్కువ కాస్టే పడింది అనుకుంటా, 7 8 మరి అంత ఐడియా లేదు. మీకు ఒకవేళ కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాము చూడండి, ప్రైస్ కానీ లింక్ కానీ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే. అదే బర్త్డే రోజు వచ్చిందనమాట. ఇంక వచ్చింది కదా ఎలాగో యూజ్ చేద్దామని ఓపెన్ చేసాం, కానీ ఆ హడావుల్లో అసలు ఓపెన్ పెట్టుకోలేదు, సారీ ఓపెన్ చేసాం కానీ మైక్సే పెట్టుకోలేదనమాట. మైక్స్ పెట్టుకుంటే పక్కన వచ్చే నాయిస్ వినపడకుండా ఓన్లీ మనం ఏం చెప్తున్నాం అదే వినిపిస్తుంది. ఇక ఆ రోజు హడావుడి అయిపోయింది, మళ్ళీ ఇవన్నీ ఇంటి నిండి వేసేస్తే ఎట్లా అనేసి ఓపెన్ చేసి జస్ట్ మీకు చూపించేసాము. ఇంకోటి ఏంటంటే మనం ఏదైనా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నప్పుడు కంపల్సరీ ఓపెన్ చేసే వీడియో అయితే తీసుకోవాలి. లేదంటే మనకి ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఏదైనా బట్టలైనా సరే, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అయినా ఏదైనా సరే ఇట్లా ప్యాక్ చేసి వస్తాయి కాబట్టి ఓపెన్ చేసే వీడియో తీసుకొని పెట్టుకోవడం మనకి మంచిది. ఏదైనా రిటర్న్ ఇవ్వాలనుకున్నా సరే మన దగ్గర ఇది ఉంటుంది కదా, కంపల్సరీగా ఓపెన్ చేసే తీసుకొని సేఫ్టీగా మంచిగా ఉంటే ఓకే, మంచిగా లేకపోతే మాత్రం కొంచెం ప్రాబ్లం అవుతుంది కదా. అందుకనే ఇప్పుడైతే బాక్స్ అయితే ఇలా వచ్చిందనమాట. లోపల నుంచి ఇట్లా తీసేసుకొని దానికి ఒక మైక్ ఒక బాక్స్ వచ్చింది, ఒక పౌచ్ వచ్చింది, ఛార్జింగ్ పెట్టుకోవడానికి వైర్ వచ్చింది. 2 మెంబర్స్కి వస్తాయి అనమాట. 2 మైక్స్ వస్తాయి, ఒకటి రిసీవర్ వస్తుంది, మొబైల్కి కనెక్ట్ చేసుకోవాలి. పాత మైక్స్ ఏమో మామూలుగా ఇట్లా మనం వైర్ లాగా ఉంటుంది అనమాట. దీనికేమో అలా ఏం లేదు, జస్ట్ సి కేబుల్ వచ్చింది, ఐఫోన్కి వచ్చింది. మేము వీడియోస్ అయితే ఐఫోన్లో షూట్ చేస్తాం కాబట్టి ఐఫోన్ వస్తుందా రాదా అనేసి మీరు క్లారిటీగా అక్కడ చూసుకొని చేసుకోవాలి. ఏదైనా సరే మీది మొబైల్ మామూలుగా ఆండ్రాయిడా, సి కేబులా, లేదంటే ఐఫోన్ పిన్నా ఏదైనా చూసుకోండి. దీనికైతే 2 వచ్చాయి. ఇది మా వారి ఫోన్కి వస్తుంది, ఇంకా ఐఫోన్కి వస్తుంది అనమాట.
ఒక్కొక్కసారి రావట్లేదు, కొన్ని కొన్ని ఆర్డర్ చేసినప్పుడు రిటర్న్ ఇవ్వాల్సి వచ్చింది. ఈ బాక్స్ కూడా మనకి ఇయర్ డోప్స్ ఉంటాయి కదా, ఆ టైప్లో వచ్చిందనమాట. ఇదేమో స్పీకర్స్, అంటే మనం పెట్టుకోవడానికి మైక్స్ కాలర్కి పెట్టుకోవచ్చు. దీన్ని ఆన్ చేయాలి. ఫస్ట్ ఎల్లో కలర్ బటన్ నొక్కి తర్వాత అది నొక్కితే బ్లూ కానీ గ్రీన్ కానీ లైట్ వస్తుంది. అప్పుడు మనకి వాయిస్ వస్తున్నట్టు. ఫస్ట్ అయితే మేము అవి ఆన్ చేయకుండా పెట్టుకున్నాము. ఆ తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాను నేను. రిసీవ్ చేసుకోలేదు, ఏంటి వాయిస్ రావట్లేదు, ఏమన్నా ప్రాబ్లం అయింది ఏంటని. తర్వాత ఆన్ చేసుకొని అది నొక్కి తర్వాత ఇది నొక్కాలి అని చెప్పారు. అది ప్రెస్ చేసి పట్టుకుంటే ఆన్ అవుతుంది అనమాట. ఒక్కోసారి గ్రీన్ వస్తుంది, ఒక్కోసారి బ్లూ వస్తుంది. ఇదే సి కేబుల్, ఇదేమో ఐఫోన్ది. ఇంకా మనం ఎలాగో ఐఫోన్లో షూట్ చేస్తాం కాబట్టి వస్తుంది. ఇప్పుడు వాయిస్ క్లారిటీగా వచ్చింది. కాకపోతే అక్కడ పిల్లలు బెడ్రూమ్లో సాంగ్స్ పెట్టారనమాట. బర్త్డే కదా, రెడీ అయిపోయి ఫోన్ చూస్తూ ఉన్నారు, సాంగ్స్ పెట్టారు. కాపీరైట్ వస్తుంది అనేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. దీనికి డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాము, చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరికైనా కావాలి అనుకుంటే బయటికి వెళ్ళినప్పుడు ఏదన్నా వీడియోస్ ఇట్లనే సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ యూట్యూబ్ కానీ, లేదంటే బయటికి వెళ్ళినప్పుడు సరదాగా వీడియోస్ తీసుకున్నప్పుడు కానీ ఎవరికైనా పనికి వస్తుంది. అలాగే నేను మొన్న తమ్నేల్లో ఒక శారీ పెట్టాను కదా, శారీసే చూపించావు అక్క, ఒక ఫోటోని చూపించావు, అన్నీ చూపించలేదు అన్నారు. ఫుల్ వీడియో కూడా చేసామండి, వీడియో అయితే రేపు వస్తుంది. కాకపోతే దాన్ని ఎడిటింగ్ అయితే చేయలేదన్నమాట. ప్రతి ఒక్కటి కూడా చూపించేసాము తెచ్చినంత వరకు శారీసు. ఇవి కొంచెం ఎక్కువ కాస్ట్లీనే, అంటే కాస్ట్లీ అనమాట నేను అనుకుంటా 11,000 వరకు. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు స్టార్ట్ అవుతున్నాయి కదా, పెళ్ళిళ్ళు ఫంక్షన్లు వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతాయి. మరి తక్కువ కాస్ట్లో కాకుండా అవి కూడా చూపిస్తాము, ఉన్నాయి. రోజు వీడియో వస్తుంది, చూడండి. మీకు ఒకవేళ ఈ శారీలో ఏదన్నా నచ్చితే కనుక 11,000 శారీ అండి, షిప్పింగ్ కూడా చేస్తారు. ఇందులో మీకు ఏది నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తాను, కాల్ చేయకుండా ఓన్లీ మెసేజే చేయండి మీకు ఏ శారీ కావాలనేది. ఒకవేళ ఫుల్ వీడియో చూడాలనుకుంటే కనుక తప్పకుండా వీడియో అయితే రేపు వస్తుంది, చూడండి. ఎడిట్ అయిపోతే ఓకే. ఎడిటింగ్ అంటే ఇలాంటి వాటికి కొంచెం మనం టైం పడుతుంది కదా ఎడిటింగ్కి అనేసి. శారీస్ మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. షైనింగ్ మాత్రం చాలా బాగుంది, ఎందుకంటే డైరెక్ట్గా మనం నేచర్ దగ్గరికి వెళ్ళి తీసుకొస్తాం కాబట్టి. మంచి మంచి కలర్స్, లేడీస్ దేనికైతే ఏ కలర్ ఇష్టపడతారు, ఏ కలర్ కాంబినేషన్ అయితే ఇష్టం ఉంటుందో, మెయిన్గా మనకి అంటే సెంటిమెంట్గా కొంతమంది కొన్ని ఉంటాయి కదా, అట్లా ఫంక్షన్స్ వాటికి పెళ్ళిళ్ళకి బ్లాక్ అది లేకుండా కొంచెం గ్రాండ్గా ఉండేలాగానే ట్రై చేసాము. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు ఏది నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. శారీ వచ్చేసి 11,000 అండి, ప్యూర్ పట్టు అనమాట. మనకి ఇక్కత్ డిజైన్ వచ్చేస్తే మొత్తం డిజైన్ వచ్చింది ఉంది. అందులోనూ ప్లెయిన్ శారీస్ కూడా ఉన్నాయి, చూడండి. ఒక్కొక్క శారీ కొంచెం టైం లెంత్ ఎక్కువైనా సరే శారీస్కి ఇలా చూపిస్తున్నాను. మీకు కావాలంటే పాజ్ చేసి కూడా చూసుకోవచ్చు. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క మోడల్ అయితే తీసుకొచ్చాము. Thank you so much.